హాయ్ అండి, అందరికీ ప్రైజ్ the lord. ఈ లోకంలో ఎవరికైతే జ్ఞానం లేకుండా ఉంటారో, ఎవరైతే తెలివి లేకుండా ఉంటారో, ఎవరైతే ఈ లోకంలో బలహీనులుగా జీవిస్తారో అటువంటి వారితో యేసయ్య ఈ వాక్యం ద్వారా మాట్లాడుతున్నారు. కీర్తనల గ్రంథము నలభై తొమ్మిదవ అధ్యాయం మూడవ వచనం, నా నోరు విజ్ఞాన విషయములను పలుకును, నా హృదయ ధ్యానము పూర్ణ వివేకమును గురించినదై ఉండును. ఎవరైతే హృదయ ధ్యానం అంటే దేవుని వాక్యాన్ని చదివేవారి వలె ఉంటారో, ఆయన నోటి వెంట వచ్చేటువంటి విజ్ఞాన విషయాలను గ్రహించి వివేకం కలిగిన వారి వలె నియమిస్తానని యేసయ్య ఈ వాక్యం ద్వారా మాట్లాడుతున్నారు. కాబట్టి నిత్యము కూడా దేవుని వాక్యం చదువుతూ ఆయన నోటి వెంట వచ్చేటువంటి విజ్ఞాన విషయాలను గ్రహిస్తూ పూర్ణ వివేకం కలిగిన వారి వలె ఉండాలని ఎంచుకుందామండి. సృష్టికర్తవైన దేవా స్తోత్రాలు తండ్రి, ఈ లోకానికి అధికారివైన దేవాతి దేవా స్తోత్రాలు తండ్రి. నైన ప్రభువ, ఈ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన దేవాతి దేవా స్తోత్రాలు తండ్రి. జ్ఞానము లేని వారికి జ్ఞానము, తెలివి లేని వారికి తెలివిని, బలహీనులకు బలాన్ని దయచేస్తానన్న దేవాతి దేవా స్తోత్రాలు తండ్రి. ఏసయ్య ఏసయ్య నిత్యము కూడా మేము మీ యొక్క హృదయ ధ్యానాన్ని అంటే మీ వాక్యాన్ని చదువుతూ తండ్రి నైనా పూర్ణ వివేకముల వలె జీవించుటకు తండ్రి మీ యొక్క సహాయాన్ని మాకు దయచేయండి. ఈ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన దేవాతి దేవ నిత్యము కూడా తండ్రి నైనా ఏసయ్య వాక్యం చదువుతూ తండ్రి నైనా పూర్ణ వివేకుల వలె జీవించులాగున మీ యొక్క సహాయాన్ని మాకు దయచేయమని, మీ యొక్క పరిశుద్ధాత్మ శక్తితో నింపమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.